Welcome to my channel. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందండి. Two thousand twenty two February నైన్త్న start చేశానండి. ఎయిటీన్ మంత్స్కి నా ఛానల్ మానిటైజ్ అయ్యిందండి. గూగుల్ యాడ్సెన్స్ కూడా వచ్చేసింది. నా ఛానల్ మానిటైజ్ అయ్యి ఫోర్ మంత్స్ అవుతుందండి. నాకు పేమెంట్ ఎంత వచ్చిందో నేను మీకు చెప్తానండి. నేను వీడియోస్ పెట్టినప్పుడు ఒక త్రీ డేస్ వరకు ఎవరికి చెప్పలేదండి. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత టెన్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి త్రీ డేస్కి. ఆ వాట్సాప్ స్టేటస్లో పెట్టానండి ఛానల్ గురించి. మా అప్పుడు కొంచెం మంది చేసుకున్నారన్నమాట మా ఫ్యామిలీ వాళ్ళు. అంటే నేను చెప్పలేదు కానీ వాళ్ళు చేసుకున్నారంటే వాయిస్ గుర్తుపట్టి చేసుకున్నారు. మా పక్కింటి ఆవిడ కూడా అడిగిందండి, మీరు ఛానల్ ఓపెన్ చేశారని. అవునని చెప్పానండి. తను కూడా బాగా అప్పటి నుంచి నన్ను బాగా ఎంకరేజ్ చేసింది. తర్వాత ఏమైందంటే ఒక వన్ వీక్ వరకు అలా చెప్తూ ఉండేదని వాట్సాప్లో నేను వీడియో పెట్టిందంతా షేర్ చేసేదాన్ని అనమాట. నాకు నేను పంపించేదాన్ని కానీ నాకు వ్యూస్ వచ్చేవి కావన్నమాట. దానికి ఏమంటే నేను అందరికీ నచ్చే వీడియోలు పెట్టాలి మనము. మనకు నచ్చిన వీడియో పెట్టేసి చూడండి అంటే ఎవరు చూడరండి. అందుకనేసి ఏం చేశాను, ఓకే ఇలా అడగ చెప్పొద్దు, ఇంకా వదిలేయాలి, వాళ్ళు ఇష్టమైనప్పుడే చూస్తారని ఇంకా ఊరుకున్నాను అనమాట. నైన్ మంత్స్ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే థౌజండ్ సబ్స్క్రైబర్సే కాదండి
Four thousand hours.
కూడా వాచ్ టైం ఉండాలి అని తెలిసిందండి. అప్పుడు నేను చాలా షాక్ అయ్యాను. నేను ఎంత కష్టపడతానంటే ప్రతిరోజు స్టిల్ ఇప్పటి వరకు కూడా నేను ప్రతిరోజు వీడియో పెడతానండి, అస్సలు మిస్ అవ్వను అనమాట. ఈ టూ ఇయర్స్లో నేను మా అంటే ఒక ten fifteen days video days video పెట్టలేదు. మిగతా అన్ని రోజులు నేను వీడియోస్ పెడతాను అనమాట. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళేది ఉందన్నా, ఏమైనా అంటే ఎమర్జెన్సీ ఏదైనా ఎమర్జెన్సీలో వెళ్ళిపోతాం కదండి, అప్పుడు పెట్టలేము కదా. ఒకవేళ మనకు ముందే నాకు ముందే తెలిసి నేను ఈ టైంకి ఇక్కడికి వెళ్తాను అనుకున్నప్పుడు మాత్రము నేను ముందే టైం సెట్ చేసి పెట్టేస్తానండి వీడియోస్. నా దగ్గర ఎప్పుడు అలా ఒక టెన్ వరకు వీడియోస్ ముందే చేసి పెట్టుకుంటాను అనమాట నేను ఇప్పుడు కూడా. అంతే అండి, నేను అంత కష్టపడ్డాను. ఇప్పుడు ఇంతే అనేసి చాలా భయం వేసిందండి.
Four thousand hours.
నేను అసలు చేయగలుగుతానా అని అనిపించింది నాకు. యూపీ యూపీ సైడ్ నుంచి ఒక సబ్స్క్రైబర్ ఉండిందండి. అప్పుడు ఆవిడ కమెంట్ చేసేదనమాట నాకు. తను కమెంట్ చేస్తూ ఉంటే నేను ఒక రోజు నైట్లో తన వీడియోస్ చూస్తున్నాను. తనకి మనం ఏదైనా వీడియో పెట్టినప్పుడు బ్లూ బటన్ కనిపిస్తుంది కదండి డిపి మీద, డాట్ బ్లూ డాట్ కనిపిస్తుంది అనమాట డిపి మీద. తనకి ఏంటంటే రెడ్ బటన్ కనిపించింది. ఏంటి దీనికి రెడ్ బటన్ ఉంది ఎందుకు అనేసి ఆ ఛానల్లోకి వెళ్ళి చూస్తే తను మాట్లాడుతూ ఉంది, కింద కమెంట్స్ వస్తూ ఉన్నాయి, అది చదువుతుంది, వాళ్ళకి ఆన్సర్స్ ఇస్తుంది, వాళ్ళు క్వశ్చన్స్ వేస్తున్నారు, వాళ్ళు ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటున్నారు అనమాట. ఏంటో నాకు అర్థం కాలేదు.
అలా ఫస్ట్ డే చూశాను. నెక్స్ట్ డే మళ్ళీ అదే టైంకి మళ్ళీ ఓపెన్ చేశాను ఆవిడ ఛానల్, మళ్ళీ అదే కనిపించింది అనమాట. సరే ఆ రోజుకి అర్థమైంది, ఓకే వీళ్ళు ఇలా లైవ్ పెట్టుకుంటున్నారా అనేసి. మా బాబుని అడిగితే మా బాబు చెప్పాడు ఇలా లైవ్స్ కూడా చేసుకోవచ్చు మమ్మీ అని చెప్పాడు అనమాట. నెక్స్ట్ డే థర్డ్ డే కూడా నేను ఓపెన్ చేశాను వాళ్ళ ఛానల్ చేసి నేను కూడా అప్పుడు వాళ్ళకి కమెంట్ చేశానండి. హాయ్ అని పెడితే వాళ్ళు బాగా ఫ్రెండ్లీగా ఉన్నారనమాట. వాళ్ళందరూ నాతో బాగా మాట్లాడారు వాళ్ళు. నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి, వాళ్ళందరూ యూపీ సైడ్ నుంచి. పది రోజులు ఆ లైవ్లో అటెండ్ అవుతూ ఉంటే బాగా సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. నా థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయారు వన్ ఇయర్ లోపనే. ఇంకా వాళ్ళందరూ కూడా సపోర్ట్ బాగా చేస్తున్నారండి. అక్కడ నాకు చాలామంది సిస్టర్స్ దొరికారండి. అందరు నన్ను ఇప్పుడు అక్కడ అక్కడ వాళ్ళందరూ నన్ను శాంతిది అని పిలుస్తారు. చాలా ప్రేమగా చూస్తారండి వాళ్ళందరూ, నాతో చాలా ప్రేమగా మాట్లాడతారు, అంతే సపోర్టివ్ కూడా ఉంటారు. ఎప్పుడు ఇంకా వాళ్ళ లైవ్లోనే అటెండ్ అయ్యేదాన్ని, నేను ఎప్పుడు లైవ్ చేసేదాన్ని కాదండి. ఒకరోజు వాళ్ళు అన్నారనమాట, లైవ్ చేయండి మీరు కూడా లైవ్ చేయండి అంటే నాకేమో భయం వేసేదనమాట, చేసేదాన్ని కాదు. వాళ్ళు ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా చదివేస్తూ ఉంటారు, కమెంట్ చేస్తూ ఉంటే అంత ఫాస్ట్గా చదువుతారు అనమాట. నేను చదవలేను అనమాట అంత స్పీడ్గా. వాళ్ళు ఏమో హిందీలో రాస్తారనమాట, వాళ్ళు మొత్తము హిందీయే రాస్తారు. నాకేమో హిందీ అంత వచ్చేది కాదు, లేదంటే హిందీని హిందీ ఇంగ్లీష్లో రాస్తారండి. నేను నాకు అప్పుడు తెలిసిందండి చదువు విలువ ఏంటండి, చాలా బాధ అనిపించింది. నేను అలా ఒక్కొక్కసారి నేను టైప్ చేసినవి కూడా తప్పులు అయిపోయాయండి, కానీ వాళ్ళు అర్థం చేసుకొని మరీ నన్ను ఎంకరేజ్ చేశారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళందరూ కూడా నన్ను అలా పోస్ట్ చేశారనమాట లైవ్ చేయమనేసి. లైవ్ చేయమంటే నేను ఒక శివ రోజు మార్చ్లో అండి, లాస్ట్ ఇయర్ మార్చ్లో శివరాత్రి రోజు లైవ్ చేశాను. అంతే అండి. నేను శివరాత్రి తర్వాత మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత లైవ్ చేశాను. మళ్ళీ తర్వాత ఇంకొక మంత్ తర్వాత ఒకసారి చేశానండి. లైవ్ పెట్టినా కూడా నేను ఒక ఇరవై నిమిషాలకి ఆఫ్ చేయనా ఆఫ్ చేయనా అని అడిగేదాన్ని అనమాట. నాకు ఇంటర్లో అసలు కంగారు వేసేదనమాట, వాళ్ళు చదవలేకపోయేదాన్ని, వాళ్ళు స్పీడ్ స్పీడ్గా రాసేవాళ్ళు, చాలా భయం వేసేదనమాట. అయినా కూడా వాళ్ళందరూ కానీ వాళ్ళందరూ లేదు ఉంచు, వన్ అవర్ అన్న ఉంచాలి, వన్ అవర్ అన్న ఉంచాలని అలా చెప్తూ అలా చేశారండి. ఇంకా నేను జూన్లో నుంచి నాకు వాళ్ళందరూ బాగా చెప్పారనమాట, నీకు ఫోర్ హండ్రెడ్ అవర్స్ అవ్వాలంటే నువ్వు కంపల్సరీ లైవ్ చేయాలి, లైవ్లో వల్లనే వస్తాయి మనకి వాచ్ టైము, నువ్వు ఇలా వీడియోలు పెడితే కాదు అనేసి చెప్పేవాళ్ళు అనమాట. పాపం అండి వాళ్ళు తెలుగులో పెట్టేదాన్ని నేను వీడియోలు, తెలుగులో తమిళ్లో పెట్టేదాన్ని. వాళ్ళేమో హిందీ వాళ్ళు, వాళ్ళకి అస్సలు తెలుగు రాదు. మనకి హిందీ వచ్చినంత కూడా వాళ్ళకు తెలుగు రాదండి, కనీసం అర్థం కూడా కాదు అసలుకి. అండి అంటే ఏంటో కూడా వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళు దాన్ని కూడా నన్ను అడిగేవాళ్ళు.
కానీ ప్రతి ఒక్కరు వీడియోస్ చూసేవాళ్ళండి, అర్థం చేసుకో రెసిపీస్ అయితే అలా అర్థమవుతాయి కాబట్టి ఓకే అనుకోవచ్చు. ఇంకా మిగతా వేరే ఏమైనా చెప్తే ఏం చెప్తున్నానో కూడా అర్థం అయ్యేది కాదు వాళ్ళకి. అయినా కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేశారండి. ఇలా నువ్వు లైవ్స్ చేస్తేనే నీకు వాచ్ టైం వస్తుంది, నువ్వు అప్పుడే మానిటైజ్ అవుతుందని చాలా ఎంకరేజ్ చేశారు. ఇంకా నేను జూన్ నుంచి రెగ్యులర్గా లైవ్ చేశానండి. ఆగస్ట్లో వచ్చి మానిటైజ్ అయిపోయిందండి నా ఛానల్. ఆ తర్వాత నాకు మానిటైజ్ అవ్వడానికి పెద్దగా టైం ఏం పట్టలేదండి, టూ అవర్సే పట్టింది. ఎందుకంటారా నా ఒక్క రోజులో రెండు మూడు వీడియోలు ఉంటాయన్నమాట. నేను ఇంతవరకు ఇప్పుడు కూడా నేను స్టిల్ రోజు వీడియోలు పెడతాను. ఇప్పుడు మాత్రం ఒక టూ డేస్ నుంచి వీడియోస్ ఆపేసాను. ఎందుకంటారా అంటే నాకు వ్యూస్ పెద్దగా రావట్లేదండి, అందుకోసమని నేను ఆపేద్దామని అనుకుంటున్నాను. ఇంకా చూడాలి, ఇంకా నేను దా మొత్తం డిసిషన్ తీసుకోలేదు, ఇంకా ఆలోచిస్తున్నాను వీడియోలు పెట్టాలా వద్దా అనేది. ఇంకా కంప్లీట్గా ఒక డిసిషన్కి రాలేకపోతున్నాను. వీడియోస్ మాత్రం ఉన్నాయి చేసి పెట్టినవి. అయితే ఇప్పుడు నాకు పేమెంట్ ఎంత వచ్చిందో నేను చెప్తానండి. ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత పిన్ రావడానికి ఏంటంటే టెన్ డాలర్స్ కంప్లీట్ అవుతాయి కానీ మనకు పిన్ రాదండి. పిన్ వచ్చిన తర్వాత మళ్ళీ నైంటీ డాలర్స్ కంప్లీట్ అయితే మనకి యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తుందండి. ఈ టెన్ ఆ నైంటీ కలిపి మనకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే యూట్యూబ్ నుంచి పేమెంట్ మన చేతికి వస్తుందండి. ఇప్పుడు నా డాలర్స్ ఎంత అయ్యిందంటే ఇప్పటికి నాది థర్టీ వన్ డాలర్స్ కంప్లీట్ అయ్యిందండి. ఇంకా నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ రావాలంటే సిక్స్టీ నైన్ డాలర్స్ కంప్లీట్ అవ్వాలి, అప్పుడు కానీ నాకు పేమెంట్ రాదండి. నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి నన్ను చాలా ఎంకరేజ్ చేశారండి. మా పాప, మా బాబు, ఇంకా ఆవిడ నాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్యామిలీస్ వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇంకా యూపీ నుంచి చాలా మంది ఉన్నారండి, వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఓకే, ఎంత కష్టపడ్డానో చెప్పాను కదండి. మీరు కూడా కొత్తగా ఎవరైనా ఛానల్ని ఓపెన్ చేస్తే కష్టపడితే కానీ ఫలితం దక్కదండి. చూడండి, నేను టూ ఇయర్స్ అవుతున్నా కూడా ఇప్పటికీ స్టిల్ కూడా నేను కంటిన్యూస్గా వీడియోస్ పెడుతున్నానండి. ఎప్పటికైనా ఒక్కపోతే ఇంకో రోజైనా నా వీడియోస్ వైరల్ అవుతాయని ఒక ఆశతో చేస్తున్నానండి. ఓకే అండి, మీ ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. Bye bye.